అందరికీ మరణాత. దేవనామమున మీ ಎಲ್ಲరి కృపా సమాధానములు నిండుగా మెండుగా కలుగునుగాక. ఆమేన్. ఇప్పటి వరకు చక్కగా పాటలు పాడి క్రమాల యందును ప్రతి ఒక్క విషయంలో ప్రభు మనకు తోడుగా ఉండి నడిపించినందుకు దేవునికి మహిమ కలుగునుగాక. కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యం మనం ధ్యానిద్దాము. చూడండి, పరిశుద్ధ గ్రంథము నుండి మనము దేవుని యొక్క వాక్యము ధ్యానిద్దాం. మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం మనం చదువుకుందాం. అందరూ బైబిల్ తీసినట్లయితే మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనం చదువుకుందాం.
పదహారు. యేసు బాప్తిస్ము పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదకి వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను.
చాలండి. చూడండి, ఇక్కడ మనము మూడు విషయాలు మనం గమనించాలి. మనం పోయిన వారం చెప్పుకున్నాం, మన స్వరూపమందు అను వాక్యం మనం చెప్పుకున్నాం. అక్కడ చెప్పబడిన రీతిగా, పోయిన వారం చెప్పబడిన రీతిగా దేవుని యొక్క ఆలోచన విధానము కార్యరూపేణ మనం ఇక్కడ చూడగలుగుతూ ఉన్నాం. ఏంటయ్యా అంటే, ఒకటి, యేసు క్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే బాప్తిసం తీసుకుని ఒడ్డుకు వచ్చి ఉన్నారో అక్కడ మనం చూస్తూ ఉన్నాం, పరిశుద్ధాత్మ దేవుడు ఎలా వచ్చారంటే ఆయన మీదకి పావురం వలె.
పావురం
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆకాశము.
ఆకాశం తెరవబడటం మనం చూస్తూ ఉన్నాం. తెరవబడిన తరువాత పరిశుద్ధాత్మ దేవుడు పావుర రూపంలో యేసుక్రీస్తు ప్రభు వారి మీదకి వచ్చి ఉన్నాడు. వచ్చిన తర్వాత ఆకాశంలోనే ఒక స్వరం వినబడుతూ ఉన్నది. ఏంటి ఆ స్వరం?
ఈయన నా నా ప్రియ
ఇతడు నా ప్రియ కుమారుడు అని మనం చూడగలుగుతూ ఉన్నాం. దేవుడు చెప్పటం, ఈయన యందు నేను ఆనందిస్తూ ఉన్నాను అనే శబ్దం ఆకాశం నుండి వస్తున్నది.
ఆనందించు
యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద ఉన్నాడు మనుష్య రూపంలో, పరిశుద్ధాత్మ దేవుడు పావుర రూపంలో ఉన్నాడు. తండ్రి ఎలా ఉన్నాడు? స్వర రూపంలో మనకి వినబడుతూ ఉన్నాడు. ఈ విధంగా మూడు విధాలుగా మనము తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవులను మనం చూస్తూ ఉన్నాము. కానీ ప్రియదేవుని బిడ్డలారా, ఇక్కడ కొన్ని అనుభవాలు మనం నేర్చుకోవాలి. ఏంటయ్యా అంటే, యేసుక్రీస్తు ప్రభువారు కానివ్వండి, మనమైనా కానివ్వండి, బాప్తిస్మము అనేది తప్పనిసరి అనేది మనం గ్రహించాలి. ఏం చేయాలి? బాప్తిస్మం అనేది బాప్తిస్మ కార్యక్రమం లేకుండా దేవునిని ఆరాధించడం, బలలో చేయడం అంటే ప్రభు యొక్క శరీరము రక్తం అందుకోవడం మంచి పద్ధతి కాదు.
తప్పనిసరి.
కాబట్టి ప్రభు యొక్క శరీరము ఆయన రక్తం అందుకోవాలన్నా అన్నిటికీ మించి ఆయన సాక్షిగా మనం ఈ భూమి మీద జీవించాలన్నా కొనసాగాలన్నా మనకు మొదటి అడుగు ఏంటయ్యా అంటే మారు మనసు పొందిన అనంతరము బాప్తిస్మము. ఏంటి?
బాప్తీసం
బాప్తిస్మం తీసుకోవాలి. ఇక్కడ బాప్తిస్మం తీసుకుంటున్నప్పుడు, తీసుకోవడానికి వస్తున్నప్పుడు యోహాను భక్తుడు అంటాడు, అందుకు యోహాను, నేను నీ చేత బాప్తిస్మం పొందవలసిన వాడనై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుతున్నావా అని ఆయనను నివారింపజూచెను గాని యేసు ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఇలాగున నెరవేర్చుట మనకు తగి ఉన్న తగిన తగి ఉన్నది.
జరుగు
నీతి యావత్తు అంటే నీతిలో ఒక భాగం ఏంటంటే బాప్తిస్మం. నీతిలో ఒక భాగం ఏంటమ్మా?
బాప్తీసం.
దేవుని నీతి నెరవేర్చాలి అంటే మొదట యేసుక్రీస్తు ప్రభు వారు సర్వమానవాళికి లేదా ఆయనను నమ్మిన వారికి తెలియ తెలియజేసే ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే బాప్తిస్మము తీసుకోవాలి. గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నీతి నెరవేర్చే క్రమం, దేవుని నీతి నెరవేర్చే క్రమ క్రమంలో ఇది మొదటి అడుగు, ఇది మొదటి అడుగు.
అడుగు.
కాబట్టి బాప్తిస్మం అనేది దేవుని చిత్తము, దేవుని ఇష్టము, దేవుని ప్రణాళికలో ఒక భాగము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే బాప్తిస్మం తీసుకుని ఒడ్డుకు వచ్చాడో అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తున్నాడు? ఆయన మీదకి రావడం మనం చూస్తూ ఉన్నాం. బాప్తిసం తీసుకోకముందో ఏమండి, లేదా ఆ ఉపవాసానికి బాప్తిసం తీసుకున్న ఉపవాసం వెళ్ళిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు ఏమండి ఆ పావుర రూపంలో రావడం కానీ తండ్రి పలకటం కానీ మనం చూడాల. బాప్తిసం తీసుకుని ఒడ్డుకు వచ్చారు. ఎందుకంటే అక్కడ తండ్రి నిరూపిస్తూ ఉన్నాడు, తండ్రి నిర్ధారణ చేస్తూ ఉన్నాడు, తండ్రి ఆమోదిస్తూ ఉన్నాడు, తండ్రి ఇష్టపడుతూ ఉన్నాడు. ఏంటంటే ఈయన నా ప్రియ కుమారుడు. అందరూ తెలుసుకోవాలి. అది తెలుసుకున్నవారు యోహాను. యోహాను మనసులో ఉన్నటువంటి సందేహము తొలగిపోయింది. యోహాన్ని దేవుడు నిర్ధారించాడు, ఆయన ఆలోచన నిర్ధారణ చేశాడు. కాబట్టి రెండవసారి యోహాను చెరసాల్లో ఉన్నప్పుడు యేసు ప్రభు వారి దగ్గరికి తన శిష్యులను పంపించి, మేము మెస్సయ్య, నువ్వు నువ్వేనా మెస్సయ్య, మేము ఇంకా మెస్సయ్య కొరకు కనిపెట్టాలా అని శిష్యులను అడగమన్నప్పుడు దేవుడు యేసు ప్రభు వారి యోహానుని గురించి ఒక మాట అంటాడు. స్త్రీలు కనిన వారిలో యోహాను గొప్పవాడే కానీ పరలోక రాజ్యంలో మాత్రం అల్పుడైన వాడు ఇతనికంటే గొప్పవాడు. ఎందుకంటే ఆ అనుమానము, ఆ సందేహం రాకూడదు. ఎందుకంటే యోహాను కాళ్ళ ఎదుటే దేవుడు ఏం చేశాడు? పావురాన్ని చూపించి, పావుర పావుర రూపంలో పరిశుద్ధాత్మ దేవుణ్ణి చూపించాడు. అలాగనే తండ్రి స్వరం విన్నాడు యోహాను. అయినప్పటికీ అనుమానపడటం అంత మంచిది కాదు. అనుమానపడ్డదు వలన యోహాను గారి అంతస్తు అక్కడ తగినట్లుగా యేసు ప్రభు యొక్క మాటల్లో మనం చూస్తూ ఉన్నాం. ఏది ఏమైనా ప్రియమైన బిడ్డలారా జాగ్రత్త. బాప్తిస్మం తీసుకున్నప్పుడు ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుని ఆశీర్వాద అభిషేకము మన మీదకి వస్తుంది. అది గుర్తుపెట్టుకోవాలి. దేవుని కాపుదల మనం ఉంటాము. దేవుని ఆత్మ మనలోనికి వస్తాడు. ఆయన మనల్ని బలపరుస్తాడు. ఆయన మనకు సహాయము చేస్తాడు. అలాగున ఇంకా ఎక్కువ ధ్యానంలో కనిపెట్టినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఇంకా మన పట్ల విస్తరి విస్తరింపజేసి మనలను ఆయన చేతిలో సాధనాలుగా వాడుకుంటాడు. ఇంకా ఆత్మవరాలు పొందేవారిగా చేస్తాడు. చూడండి, బిందెలో ఒక్క బాణ ఉంది. ఆ బాణలో అడుగున కొద్ది నీళ్లు ఉంటే ఏమంటారు? నీళ్ళు ఉన్నాయా లేవా బాణలో?
ఉన్నాయి.
ఉన్నాయి అంటారు. సగం ఉన్న నీళ్లు ఉన్నాయి అంటారు. నిండా ఉన్న నీళ్లు ఉన్నాయి అంటారు.
ఉన్నాయి.
అదే పొర్లిపోతుంటే నీళ్ళు ఉన్నాయి కానీ పొర్లిపోతున్నాయి అంటారు. అది అందరూ చూస్తారు. దూరంగా ఉన్న వానికి బాణలో నీళ్లు ఉన్నా కనబడతాయా? లేదు. ఎప్పుడైతే ఆ బాణలో నీళ్లు పొర్లిపోతూ ఉంటే అప్పుడు దూరంగా ఉన్న దూరంగా ఉన్నవారు కూడా ఏం చేస్తారు? ఆ బాణలో నీళ్లు చూడగలుగుతారు. అవునా కాదా? చూడగలుగుతారు. అలా అలాగే మనలో దేవు పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు. అది మనకు తెలుసు. ఎవరికి తెలుసు? మనకు మాత్రమే తెలుసు. ఎందుకంటే దేవుడు మనం ప్రార్థన చేస్తాం, దేవుడు మన మన ప్రార్థనకు సమాధానం ఇస్తాడు, దేవుడు మనతో మాట్లాడతాడు. అది మన వరకే పరిమితం. అది మన వరకే పరిమితం. ఒకవేళ మనం ఒకరి గురించి ప్రార్థన చేస్తున్నప్పటికీ వారి జీవితాల్లో మేలు జరిగినప్పుడు వాళ్ళు అనుకుంటారు, మా అమ్మ చేసిన ప్రార్థన, మా నాన్న చేసిన ప్రార్థన, పాస్టర్ గారు చేస్తున్నాడు, పాస్టర్ గారితో పాటు అందరూ చేస్తున్నారు, దేవుడు అందరి ప్రార్థనలకి నాకు మేలు చేశాడు అంటారు. అవునా కాదా? కానీ నువ్వు నిలబడి ప్రార్థన చేయగా నీ ముందే ఒక దయ్యం వదిలిపోయి ఆమె స్వస్థపరచబడితే, నువ్వు ప్రార్థన చేస్తూ ఉండగా ఆమెలో ఉన్నటువంటి ఆ బలహీనత ఒక్కసారిగా తొలగిపోయి అక్కడికాడేమో స్వస్థపరచబడితే ప్రతి ఒక్కరూ చూస్తారు. అవునా కాదా? ఈ అంతస్తు వేరు, ఆ అంతస్తు వేరు. నువ్వు ప్రార్థన చెయ్యగా అక్కడికక్కడ దయ్యాలు పడిపోతున్నాయి. పొంగి పొల్లిపోవడం అన్నమాట ఇది. ఈ పొల్లిపోవడం అందరూ చూస్తారు. కానీ ఇంట్లో ఉండి వాళ్ళ గురించి ప్రార్థన చేస్తావు, దేవుని ప్రార్థన విని వాళ్ళకి మేలు చేస్తాడు. కానీ వాళ్ళ దృష్టిలో ఏమైంది? మా పాస్టర్ గారు ప్రార్థన చేశాడు అనేది ఉండిద్దా? కాదు. బాధలో ఉన్నవారు ఏం చేస్తారు ఏంటంటే, ఈ పాస్టర్ గారికి చెప్తాడు, ఆ పాస్టర్ గారికి చెప్తాడు, అందరికీ చెప్తారు. ఇంటి పక్క వాళ్ళు చెప్తారు, ఆ ఇంట్లో అందరికీ చెప్తారు. వాళ్ళు ఏమంటారు? మా అమ్మాయి ప్రార్థన చేసింది కన్నీటితో, మా ఆవిడ ప్రార్థన చేసింది కన్నీటితో, మా ఆయన ప్రార్థన చేశాడు కన్నీటితో, లేదా మా పాదిరి గారి కాదు ఆ సంఘ పాదిరి గారు బా బలంగా ప్రార్థన చేశారు, ఎవరు ప్రార్థన దేవుడు ఆలకించి చేశాడు అంటారు లేదా? అంటారు లేదా? మా పాస్టర్ గారు చేస్తే తగ్గింది అంటారా?
కుండలో నీళ్ళు ఉన్నాయి కానీ గమనించలేరు, అది చాలా తక్కువ. అదే పొర్లిపోతున్నాయి అనుకోండి, అల్లంత దూరం ఉన్నాడు కూడా అరే ఆ కొండలో నీళ్ళు చూడు పొర్లిపోతున్నాయిరా, ఆ చెరువు నిండి పక్కకు పోతుంది నీళ్ళు మొత్తం. ఏదైనా నిండిపోయి పక్కకు పోతుంటే అందరూ చూడగలరు. ఆ చెరువులో నీళ్ళు ఉన్నాయా లేదా అని దగ్గరకు వచ్చి చూస్తే కానీ అర్థం కాదు కొంతమందికి. అలాగనే పొంగిపోవడం వేరు, నీళ్లు ఉండటం వేరు, ఆత్మతో కలిగి ఉండటం వేరు. ఆత్మతో బహు బలంగా నింపబడి అపోస్తుల వలె అద్భుత కార్యాలు చేస్తూ వెళ్ళడం వేరు. అపోస్తులు అద్భుత కార్యాలంటే పొంగి పొర్లి ప్రవహించడం. అపోస్తులు మేడగదిలో ఉన్నంత వరకు వాళ్ళు దేవుని ఆత్మ కలిగిన వారే, కానీ పొంగి పొర్లే అనుభవం వారికి లేదు. ఎప్పుడైతే మేడగదిలో ప్రార్థన చేసి దేవుని ఆత్మతో నింపబడి ఎప్పుడైతే వారు బహుగా నింపబడ్డారో ఆ ప్రవాహం అనేకులు చూశారు, అనేకులు చూశారు. మూడు వేల మంది రక్షించబడ్డారు. ఇంకా ఆ ప్రవాహం ఆగలేదు అప్పటి నుంచి ఇప్పటి వరకు, ఆగదు కూడా రాగడ వరకు. అలాగున ప్రియమైన బిడ్డలారా, ఏది ఏమైనా మనము బాప్తిసం తీసుకున్నప్పుడు ఏంటంటే ఆత్మతో నింపబడతాము. అలాగనే ధ్యానములో ఉండి దేవునిలో బలపడి దేవుడు చెప్పినట్లుగా మనం నడుచుకుంటే ఆత్మలో బడి బలపడిన మనమే ఆత్మ ద్వారా అనేకులను బలపరచగలము. ఆత్మ ద్వారా అనేకులను క్రీస్తు వద్దకు నడిపించగలము. ఆత్మ ద్వారా అనేకులకు అద్భుతాలు మనము చేయగలం. కాబట్టి బాప్తిస్మము అనేది ప్రియమైన బిడ్డలారా చాలా చాలా ప్రాముఖ్యము. ఆత్మను పొందారు కదా అని బాప్తిసం తీసుకొని పోలా, బాప్తిసం తీసుకోకుండా వెళ్ళ ఎవరు. కొర్నేలి ఇంట్లో వాక్యం చెప్తూ ఉంటేనే పేతురు గారు ఆత్మను పొందుకున్నారు. వాళ్ళేంటి తర్వాత బాప్తిస్మము తీసుకున్నారు. అలాగనే నపుంసకుడు ఫిలిప్పు గారు వాక్యం చెప్తే బాప్తిసం తీసుకున్నాడు. అలాగనే బాప్తిసం తీసుకోవడం అనేది మనము ఈ సన్నివేశంలో మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన బిడ్డ, ఇది ఒక పాఠం మనకి ఇందులో. రెండవది ఏంటంటే ప్రియమైన బిడ్డరా, యేసు క్రీస్తు ప్రభువారు దేవుని కుమారుడు. ఎవరు? అది ఎవరు చెప్తున్నారు?